వైరాగ్యజలధిం వందే రంగరామానుజం మునిం. శ్రీవానశైల గురుపాద సరోజ భృంగ సంపత్కుమార సుత వెంకటలబ్ధబోధం శ్రీరామతీర్థ వరకాశ్యపరంగసూను శాంతం శరణ్య గురుశేఖరమాశ్రమేహం. నీలాతుంగస్తనగిరితటీ సుప్త ఉద్బోధ్య కృష్ణో పారాఢ్యం స్వం శృతిశతశిరసిద్ధ మధ్యాపయంతి స్వోచ్ఛిష్టాయాం స్రజనిగళితం యా బలాకృత్య భుంక్తే గోదా తస్మై నమైదమిదం భూయ ఏవాస్తు భూయః. ప్రియ భగవద్బంధువులారా, తిరుమల తిరుపతి దేవస్థానము ఆళ్వార్ దివ్య ప్రబంధ ప్రాజెక్ట్ వారి యొక్క సౌజన్యంతో మనం తిరుప్పావై ప్రవచనంలో భాగంగా ఇరవై ఆరవ రోజు తిరుప్పావై ప్రవచనాన్ని సాగిస్తున్నాం. మొన్నటి వరకు గోదాదేవి ఒక్కొక్క ఒక్కొక్క గోపికను లేపుకుంటూ వెళ్ళి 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 నందగోపుని భవనాన్ని చేరుకొని ముందుగా వాళ్ళ అమ్మగారిని, తర్వాత నాన్నగారిని, తర్వాత బలరాముణ్ణి, అయ్యో అమ్మవారిని లేపకుండా సంపూర్ణం కాదే అనుకుంటూ అమ్మవారితో కూడినటువంటి కృష్ణ పర అమ్మవారిని ముందు లేపి అమ్మవారితో కూడినటువంటి కృష్ణ పరమాత్మను లేపి, అటు తర్వాత కృష్ణ పరమాత్మ యొక్క గొప్ప సౌందర్యాన్ని చూసి, స్వామి నేత్ర సౌందర్యాన్ని చూసి, స్వామి యొక్క మొత్తం ఆ యొక్క వారి తనువులో ఉన్నటువంటి ఆ యొక్క ప్రతి అణు అణువును కీర్తించి పాడి స్వామిని సింహంలా నడుచుకుని వస్తే ఎలా ఉంటుందా అని ఆ సింహపు నడకను చూపించి, సింహం వలె జూలు విడుచుకోమని చెప్పి, సింహం వలె గాండ్రించమని చెప్పి, అటు తర్వాత స్వామిని మంచిగా రాజభవనంలోని రాజరికంగా సింహాసనం మీద కూర్చోమని చెప్పి, అయ్యో ఇన్ని మంది గోపికలు ఐదు లక్షల మంది కూడి నిన్ను ఆశ్రయించి ఉన్నామే, నీకు మా అందరి దిష్టి తగిలేస్తుందేమో స్వామి అనుకుంటూ స్వామికి మంగళం పాడి దిష్టి తీసి, అటు తర్వాత నిన్నటి పాసురంలోనేమో స్వామి స్వామికి గొప్పతనాన్ని వర్ణించి కృష్ణావతార పూర్తి మహిమనంతటినీ తెలుపుకుంటూ వచ్చి, ఈరోజు పాసురంలోని వారు వచ్చిన కార్యానికి సాఫల్యం చేకూరాలని వారి యొక్క వినతిని భగవంతుడి దగ్గర ముందున చెప్పుకుంటూ వచ్చారు ఈరోజు పాసురంలో. స్వామి నువ్వు వచ్చావు కదా, అందుకే ప్రారంభంలోనే ఓ భక్తవత్సలుడా అనుకుంటూ చెప్పారు. మాలే అనుకుంటూ ఓ భక్తవత్సలుడా అని. ఎందుకంటే ఆ మాట అనేసారు అనుకోండి ఇంకెలాగా వరాలు ఇచ్చేస్తాడు కదా అనుకుంటూ ముందుగా ఆ మాటతోనే ప్రారంభం చేశారు ఈరోజు పాసురంలో. ఒకసారి పాసురాన్ని అనుసంధానం చేసుకుందాం. మాళే మణివన్న మార్గల్ నీరాడువాన్ మేలయార్ సేవన వేண்டுవన కేட்டிయే జ్ఞానత్తయల్లాரும் నడుంద முதல்வన பாலன்ன வண்ணத்துன் பாஞ்சசன்னியமே போழ்வன சங்கங்கள் போய் பாழுடையனே சால பெரும் பறையே பல்லாண்டு செப்பாரே கோல விளக்கே கொடியே விதானமே ஆழிநிலையாய் அருளிலோரெம்பாவாய். ఆండార్ దివ్య తిరువడిగలే శరణం. ఏమయ్యా మాలే మణివన్న అని అంటూ అన్నారు. మాలే అంటే ఓ భక్తవత్సల స్వరూపమైనటువంటి ఓ నారాయణ, మణివన్న. మణివన్న అనుకుంటే నీలపు మణి ఏదైతే ఉంటుందో అటువంటి వర్ణంలోని మణి వర్ణ, అటువంటి వర్ణంలో ఉన్నవాడా మార్గళ్ నీరాడువాన్. స్వామి మేమందరం గోపికలం ఏం చేసి వచ్చామో తెలుసా? మార్గళి స్నానం ఆచరించి వచ్చాం. మంచిగా పరిశుద్ధులమై మంచి స్నానం ఆచరించి ఇంత చెల్లెలోనైనా నీ యొక్క కార్యమే మాకు ముఖ్య ధ్యేయమని మంచిగా నాలుగో పాసురంలోని ఆయుమజయ కన్నా అని ఆ వరుణుని ప్రార్థిస్తే వరుణుడు కుంభకోత వర్షాన్ని చెల్లిస్తే మంచిగా నీ ప్రేమ నీ వాత్సల్యం అనే ఒక వర్షంలో మునిగి తేరి అటు తర్వాత అంబరమే అనే పాసురంలో మంచి వస్త్రాన్ని మేమందరం ధరించి నీ సన్నిధానానికి వచ్చి నిన్ను చేరుకుని ఉన్నాము, మాకేం కావాలో చెప్తాము ఆలకించవయ్యా అన్నారంట. ఇంకేమన్నారంట? మేలయా సేవనగన్ వేండువన కేటియే. అయ్యా ఇప్పుడు మేమంతా ఆచరించుకొని వచ్చింది ఎవరిదో తెలుసా? మేలయార్ సేవన వేండువన కేటియే. మా మేము అనుకుంటావు ఏ బాబు మీరే వచ్చేసి మీకు కావాల్సింది మీరే అడిగేసి మీరు అనుకున్నది మీరే చెప్పుకుంటున్నారా అంటే అయ్యయ్యో అటువంటి తప్పే మేము చెయ్యమయ్యా. మేము ఎప్పుడు మా పూర్వీకుల్ని అనుసరించుకుంటూనే వస్తాం, మా పూర్వీకుల యొక్క బాటలోనే వస్తూ ఉంటాం. అయితే మేలయార్ సేవనగన్ మా పూర్వీకులు చేసే అనుష్ఠానానికి ఇంకా గొప్ప సాఫల్యత చేకూరుద్దామని మేము వచ్చాం. ఎందుకు వచ్చామంట? మా పూర్వీకులు ఎంత గొప్ప అనుష్ఠానం చేశారంటే భగవంతః అపం ఏవ, నిన్ను మాత్రమే, నిన్ను పాదాలనే ఆశ్రయించమని మా పూర్వీకుల యొక్క అనుష్ఠానం చెప్పింది. ఇంకేం చెప్పింది? మా పూర్వీకులందరూ అటువంటి అనుష్ఠానం చేస్తే భగవంతుడు ప్రతి ఒక్కరి దగ్గరికి వస్తాడని చెప్పింది. అందుకే పూర్వపు రోజుల్లోని పదహారు వేల మంది గోపికలు ఉన్నా ప్రతి ఒక్కరి దగ్గరికి ప్రతి ఒక్క రూపంలోని ఆయన కనబడుతూ ప్రతి ఒక్కరిని సంతృప్తి పరిచాడు కదా కృష్ణస్వామి. కాబట్టి వారు చేసిన అనుష్ఠానం అంత గొప్పది, వారు నీ కోసం ఇచ్చిన ఆ తత్వం అంత గొప్పదయ్యా. అయితే మేము కూడా ఏం చేద్దాం అనుకున్నా, ఆ పూర్వీకుల అనుష్ఠానానికి, మా అనుష్ఠానానికి అయితే ఏం అవసరం లేదు, ఎందుకంటే వారు చేసిందే మాకు పరమాగతిన్నహ, అంతకన్నా గొప్ప గతి మాకు లేదు. కాబట్టి మా పూర్వీకుల అనుష్ఠానానికి ఇంకా ఉత్తమ గతి చేకూర్చడానికి మేము వచ్చాం. ఏమన్నారంట? జ్ఞానత్తయల్లాం నడుంద ముగళ్వన పాళన్న వన్నతు ఉన్ పాంచజన్యమే. అయ్యా, జ్ఞానానికి గుర్తు జ్ఞానత్తయల్లాం నడుంద ముഴల్వన. అయ్యా, ఆ యొక్క వాయిద్యం ఎలాంటిదంటే ఏం కావాలనుకుంటున్నట? జ్ఞానాన్ని ప్రసాదించేది. నిజంగా చెప్పాలంటే ఆ యొక్క దాన్ని పాంచజన్యము అంటారు, శంఖం. ఆ స్వామి శంఖం ఊదితే ఎలా ఉంటుందంట? అజ్ఞానమంతా పోయి జ్ఞానమే కలుగుతుందంట. ఆయన యొక్క శంఖపు ఠావికి, ఆ యొక్క ఆ శబ్దానికి, ఆ యొక్క శంఖ శబ్దం అంతా చేకూరిస్తే ఎక్కడైతే ఈ చెడు తరంగాలు ఉంటాయో చెడు తరంగాలంతా పోయి జ్ఞానం అనేది మాత్రమే కలుగుతుందంట, అజ్ఞానం అనేది పోయి ఊదిన చోట. కాబట్టి అటువంటి జ్ఞాన స్వరూపమైనటువంటి ఎల్లా నడుంద ముదల్వన, అలాంటి జ్ఞాన సంపద అయినటువంటిది మాకు కావాలి. ఏమిటదా అది? పాలన్న వన్నతు ఉన్ పాంచజన్యమే. ఆ వాయిద్యం ఏమిటో తెలుసా? పాలన్న వన్నత్, పాలు వెన్న వంటి ఎంత సహజమైనటువంటి స్వచ్ఛమైనటువంటి రంగును కలిగి ఉంటాయో తెలుసు కదా. అటువంటి పాలపు వర్ణ వెన్నపు వర్ణంలో ఉన్నటువంటి ఉన్ పాంచజన్యమే, ఉన్ నీ యొక్క పాంచజన్యం అనే వాయుధం ఉన్నది కదా, ఆనాడు ప్రతి అవతారంలోని దాన్ని వాడుకుంటూ వచ్చావు. కృష్ణావతారంలోనేమో యుద్ధం ప్రారంభమైంది నీ యొక్క పాంచజన్యపు యొక్క శబ్దంతోనే. నువ్వే కదా లోకమంతా అందరికీ వినబడాలంటే ఏం కలగాలి అని అంటే ఎవరి దగ్గర అంత అద్భుతమైన శంఖం లేదు. నువ్వు నీ శంఖాన్ని ఊదితే మొత్తం నీ యొక్క మొత్తం ఆ కురుక్షేత్ర సంగ్రామం అంతా ఆ శబ్దం అనేది చేకూరి వచ్చింది కదయ్యా. పాంచజన్యమే. ఇంకా ఏం చేశారంట, రామావతారంలోని సేతు బంధన చేస్తున్న సమయంలోని సేతును నిర్మించి వానరులందరూ సంసిద్ధమైన తర్వాత ఏం చేశారు స్వామి, ఒక గొప్ప జయముగా కలిగిస్తూ, ఏమండి ఈ పక్కన ఈ పక్కన ప్రవచనం జరుగుతుంటే మీరు పక్కన ఇంట్లో తిరుగుతున్నా కూర్చోకుండా కూర్చోండి, పక్కన కూర్చోండి, పక్కన కూర్చోండి, పక్కన కూర్చోండి, పక్కన కూర్చోండి, కూర్చోండి.
లైవ్ నడుస్తుంది.
అటువంటి రామావతారంలో సేతు బంధన చేస్తున్న సమయంలో సేతువుని నిర్మించి వానరులందరూ సంసిద్ధమైన తరువాత ఆ వానర సైన్యాన్ని అంతటినీ రెడీ చేసుకుని ఆయన ఏం చేశాడు, గట్టిగా జయశంఖం ఊది లంకకు వెళ్దాం, లంకని దహింపజేద్దాం, లంకా సామ్రాజ్యాన్ని అంతటినీ ముట్టుమాపుదాం అనే దాంతో ఆయన ఏం చేశాడు, గొప్పగా శంఖం ఊదాడు. కాబట్టి ఈ శంఖం యొక్క మహిమ ఏమిటి, ఎలాంటి వారినైనా పారద్రోలి, ఎలాంటి వారినైనా సంహరించే, ఎలాంటి వారినైనా చేకూర్చేటువంటి గొప్ప తత్వం ఈ శంఖంకున్నది. కాబట్టి అటువంటి శంఖాన్ని పాలన్న వన్నత్తు, పాలు ఎంత తెల్లగా ఉంటుందో అంత తెలంక తెల్లగా స్వచ్ఛంగా ఉంటుంది కదా. ఉన్ పాంచజన్యమే, నీ యొక్క పాంచజన్యము. ఇంకేమన్నారంట, పోల్ వన్ పాలన వన్నతున్ పాంచజన్యమే పోల్ వన శంగంగల్ పోయ్ పాడుడయనే. పోల్వన శంగంగల్, అటువంటి శంఖం మాకు ఎందుకు కావాలి తెలుసా? అడగవచ్చు నువ్వు, ఏమయ్యా ఆ శంఖం తీసుకొని ఏం చేస్తారు, మంచిగా నా కిరీటం అడిగితే మంచి కిరీటాన్ని ఇస్తాను, ఆ మెడలో ఆభరణాలు ఉంటే రాజుల యొక్క తత్వం ఏమిటి, ఎవడైనా గొప్పగా ఆయన్ని మెప్పించారనుకోండి, మెడలో ఉన్న హారం తీసి ఆ యొక్క వాళ్ళందరికీ వేసేయడమే రాజుల యొక్క గొప్పతనం. కాబట్టి మీరు ఏదైనా అడిగితే ఏ కిరీటమో లేదా ఇంకా ఇంకా గొప్ప ఆయుధాలు ఉన్నాయి, మంచిగా బంగారపు రంగుతోనేమో మంచిగా గధ ఉన్నది, శాంగం ఉన్నది, మంచి మంచి బాణం ఉన్నది, ఆ ఇంకా చెప్పాలంటే ఇంకా మీకు శత్రుపీడ, అమ్మాయిలు కాబట్టి శత్రుపీడ ఉంటే మంచిగా సుదర్శన చక్రం బాగా పనిచేస్తుంది అందరినీ శత్రువుని సంహరించడానికి. అలాంటి సుదర్శన చక్రము ఇవి అడగకుండా అసలు ఏమాత్రం ప్రయోజనం లేదు, దానికి ఒక విలువే లేదు. అలాంటి ఆ యొక్క పాంచజన్య శంఖం ఎందో అడుగుతున్నామని అనుకోవచ్చు, అది కూడా మేమే చెప్పేస్తున్నాం. ఏంటంట, పోల్వన శంగంగల్ పోయ్ పాడుడయనే. ఆ శంఖాన్ని తీసుకొని మేము ఏం చేస్తాం తెలుసా, పాడుడయనే, మంచిగా నీ నామాన్ని నీ గొప్పతనాన్ని పాడతామయ్యా. మంచిగా శంఖాన్ని ఊదుతూ, మామూలుగా భగవంతుడు మేలుకొలుపుడు కానీ వెళ్తూ ఉంటారు. మామూలుగా ధనుర్మాసంలో కొన్ని కొన్ని గ్రామాల్లో వాళ్ళు ఏం చేస్తూ ఉంటారు, మంచిగా జై గంటను కొడుతూ ఉంటారు.
మంచిగా ఈ శంఖాన్ని ఊదుతూ ఉంటారు, గొప్పగా గంటలను కొడుతూ ఉంటారు, తాళాలు వాయిస్తూ ఉంటారు. అలా ప్రదక్షిణ ఊరు గ్రామ సంచారం అంతా చేస్తూ ఉంటారు. అలా చేస్తున్న సమయంలో ఏం చేస్తుంది, ఈ శంఖమే మెయిన్ ఐటెంలా ఉంటుంది. ఎందుకంటే ఊదితే ప్రతిధ్వనిస్తూ ఉంటుంది కదా. కాబట్టి నీ నామం మాకే కాదు కదా, అందరికీ తెలియాలంటే ఏమవ్వాలి అయ్యా? అటువంటి శంఖమిస్తే పోయి అందరం దగ్గరికి వెళ్ళి పాడుడయే, నీ నామాన్ని నీ గొప్పతనాన్ని పాడుతామయ్యా. ఇంకేం చెప్తారంట, శాలం పెరుం పరయే పల్లాండి చెప్పారే. ఈ పరే వాయిద్యాన్ని మేము పొంది పరాయి అనే వాయిద్యాన్ని మేము తీసుకొని ఏం చేస్తాం తెలుసా? పల్లాండి చెప్పారే, నీకు మంగళం పాడుతాము, నీకు తిరుపల్లాండు పాడుతామయ్యా. మా నాన్నగారు చెప్పారు కదా నీకు ఆనాడు, నీకు గొప్పగా దిష్టి తీశారు. అలాంటి దిష్టిలోనేమో నీకు ఒక్కొక్క అవయవానికి ఒక్కొక్క దానికి పల్లాండు పల్లాండు పల్లాయిరత్తాండు పలహోడి నూరాయిరం మల్లాండ తిండోళ్ మణివన్నా ఉన్ షేవడి షెవ్వి తిరుక్కాపు అడియో మోடும் నిన్నోடும் பிரிவின்றி ஆயிரம் பல்லாண்டு வடிவாயினில் வளமார்பினில் வாழ்கின்ற மங்கையும் பல்லாண்டு வடிவார் சோதி வளத்துறையும் சுடர் ஆயும் பல்லாண்டு పడై పోర్పుకు ముజంగం. దేంతో ముక్తించారు? అప్పాంచశన్యము పల్లాండే. ఆయన ముగించడం కూడా ఈవిడ అడిగిన దాంతోనే అప్పాంచశన్యము, నీ యొక్క శంఖానికి మంగళము అనుకుంటూ పాడాడు కదా నా యొక్క తండ్రి. కాబట్టి నీ శంఖాన్ని ఊరికే మేము తీసేసుకోము, నీ శంఖానికి కూడా మా తండ్రి గారు పాడినట్టుగా పల్లాండు పాడి మేము తీసుకుంటామయ్యా. పల్లాండు చెప్పారే, గోపికలమందరం కలిసి నీ సన్నిధికి వచ్చి నీ యొక్క గొప్ప పరతత్వానికి మంగళం పాడి ఏం చేస్తావంట? సాలం పెరుం పరయే పల్లాంటి చెప్పాలి. గొప్పగా ఎలాంటిదంట, ఇలా చిన్న చిన్న మంగళాలు అయితే చేయం రోజుగా. ఏం చేస్తాం? పెరుం పెద్దగా చేస్తాం, నువ్వు ఆనందపడేటట్టు గొప్పగా చేస్తాం. కోల విలక్కే కొడియే వితానమే. ఇంకేం చేస్తామంట? నీ పాట పాడుతూ కోడి విడక్కే మంగళ దీపాలన్నింటినీ వెలిగిస్తాం. దీపం అంటే ఏంటి గుర్తు? జ్ఞా అజ్ఞానాన్ని నిర్మూలించడానికి గుర్తు దీపం. మంచిగా దీపం ఉన్న చోట ఏం కలుగుతుంది? జ్ఞానం కలుగుతుంది. కాబట్టి అసతోమ సద్గమయ తమసోమ జ్యోతిర్గమయ. జ్యోతి ఉన్న చోట ఏముంటుంది? తమస్సు పోతుంది. అంటే అజ్ఞానం అనేది ఉండదు. అజ్ఞానం అనే అంధకారించి జ్ఞానం అనే వెలుగునిస్తావయ్యా నువ్వు. కాబట్టి నీకేం చేస్తామంట? కోల విలక్కే కొడియే వితానమే.
నీ వద్ద మంచిగా గుత్తు దీపాలతోనేమో మంచిగా ధ్వజాలు. నువ్వు మాకు ఇంకా నీకు ఆయన నుంచి ఏం కోరింది? ముందుగా పాంచజన్యం కోరింది, పరై వాయిద్యం కోరింది. ఇంకా నీకు ఆ మంగళం పాడడానికి మాకు ఏం కావాలంటే ఇంకా కోరుతుంది. ఒక లిస్ట్ ఉన్నది ఆవిడ. మంచిగా ముందేమో పరై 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 అనుకుంటూ ఒక పాసురం అన్ని పాసురాల్లోని మాకు నీ శంఖం తప్ప ఇంకేం వద్దయ్యా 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 అని చెప్పి ఈరోజు ఒక పెద్ద లిస్టు తయారు చేసుకుందండి. ఏమిటా లిస్టు వినండి. ఏమిటో తెలుసా? మొదటిది పరై వాయిద్యం పాంచజన్యం అన్నారు. తర్వాత ఇంకేమన్నారంట? నీ గానం చేసుకోవడం కోసం పల్లాండు చెప్పారే. నీ గానం చేయడానికి మాకు ఏం కావాలి చెప్పాలంట? మరి నీకు పల్లాండు పాడాలంటే ఏం కావాలంట? కోల విలక్కే మంగళ దీపం కావాలి. అయ్యా మంచిగా దీపాన్ని ఇచ్చామనుకో, ఆ దీపాన్ని తీసుకొని నీకు హారతి మంచిగా నీకు మంచిగా మంగళాశాసనం చేస్తాం, అగ్నిదేవుని కోరుకుంది. ఇంకేమన్నంట? కోడియే ధ్వజములు, మంచిగా నీ ధ్వజాన్ని నేను మేము ధ్వజం పట్టుకొని నడుస్తూ ఉండాలి అంటే నీ గొప్ప జెండా కావాలి. ఎందుకు? నీ గొప్పతనాన్ని అంతటినీ చూపించడానికి అందరకు. మేము ఎవరండి, మీరు ఎవరి వాళ్ళరా అంటే మరి ఎవరో మేము చెప్పుకోవడం కాదు కదా, తిరిగి వారికి వారికి తెలుసుకోవాలి. కాబట్టి కృష్ణ ధ్వజం నీ జెండా పట్టుకుంటే ఆ ఇగో ఫలానా వారు అని తెలిసేటట్టుగా నీ ధ్వజం కావాలయ్యా. ఇంకేమన్నాదంట? వితానమే, మంచిగా గొప్ప మేలు కట్టలు కావాలి, ఆ కట్టలతో పూజ చేసుకోవడానికి. అరుళ్ ఏలో రెంబావాయ్, కుడియే వితానమే ఆలి నిలయాయ్ అరుళ్ ఏలో రెంబావాయ్ అని. అయ్యా ఆకు మీద పవలించేవాడా అన్నారు. ఈరోజు వటపత్రశాయి ఆలి నిలయాయ్ అంటే ఏమిటో తెలుసా? ఆకు మీద పడుకునేవాడా. వటపత్రశాయి ఎలా పడుకుని ఉంటాడు? మంచిగా ఆకు మీద ఒక కాలునేమో నోట్లో పెట్టుకొని ఎంతో ముద్దు రూపంతో వటపత్రశాయి పడుకుని ఉంటాడు. కాబట్టి అటువంటి ఆలి నిలయాయ్, ఓ ఆకు మీద పడుకునేవాడా. ఏమన్నాదంట? అరుళ్ ఏలో మాకు ఇది ఇచ్చి రెంబావాయ్, మా వ్రతాన్ని సంపూర్ణం చేయవయ్యా అని అన్నీ ఆయనకు ఆవిడ కోసం, ఆవిడ స్వార్థం కోసం భగవంతుడు మనకు ప్రత్యక్షమయ్యి, రే బాబు నీకేం కావాలరా. అందరూ కొంచెం నిశ్శబ్దంగా ఉంటారా? కొంచెం కామన్ సెన్స్తో బిహేవ్ చేయండి అమ్మా. రే భగవంతుడు మన దగ్గర ప్రత్యక్షమయ్యి నీకు ఏం కావాలరా అని కోరుకోమంటే, నేనైతే ఏమంటే ఒక డబల్ బెడ్రూమ్ ఫ్లాట్ కావాలండి, మా ఆవిడకు ఒక వంద కేజీల బంగారం కావాలండి, ఇంకేం అడుగుతాం, ఇంకా గొప్పగా కావాలంటే అయ్యా మంచిగా నాకు పెళ్ళి అవ్వాలండి, ఇంకొంచెం తల్లిదండ్రులు అయితే మా అబ్బాయికి పెళ్ళి అవ్వాలండి, మా కోడలికి సంతానం కావాలండి, మాకు ఒక పెద్ద కియా కార్ కావాలండి అనుకుంటూ పెద్ద లిస్టే. దేవుడు ప్రత్యక్షమై ఏం కావాలంటే ఓ లిస్టే రాస్తారు. కానీ గోదాదేవి తన కొరకై ఏమీ అడగలేదు, అంతా భగవంతుడి కోసం, ఆయన కోసమే అడిగింది. ఇవన్నీ చేకూరిస్తే, స్వామికి మంగళం పాడితే స్వామికి ఇంకా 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 శక్తి పెరిగి స్వామి గొప్పతనం పది మందికి తెలియడం కోసం గానం చేస్తామని గానానికి కావాల్సిన వస్తువులు అడిగింది. అందుకే గోదాదేవికి ప్రత్యక్షమయ్యాడు భగవంతుడు. ఎందుకు మనకి ప్రత్యక్షం అవ్వలేదు? మనం కూడా ముప్పదుం తప్పామే అన్నట్టుగా ముప్పై పాసురాలు చదువుతున్నాం, నీరాడేలో రెంబావాని మంచిగా మార్గళి స్నానం ఉదయమే చేస్తున్నాం. మనం కూడా గోదాదేవిలాగా మంచిగా పొంగలి మాత్రమే తింటున్నాం. మనం కూడా గోదాదేవిలాగా మంచిగా రోజు భగవంతుడి ఆలయానికి వస్తున్నాం. అయినా మనకి ఎందుకు భగవంతుడు ప్రత్యక్షం అవ్వట్లేదు అంటే, మనం వచ్చి స్వామి నాకు, మా పిల్లలకి, మా కుటుంబానికి, ఇంకా ఉంటే పెద్ద లిస్ట్ చెప్పుకోండి వీళ్ళందరికీ అనుకుంటూ మనం చెప్తూ ఉంటాం. భగవంతుని కోరి అడగలేము. స్వామి నీ కోసం ఇది కావాలయ్యా, నీ కోసం ఇది చెయ్యవయ్యా అనుకుంటూ అడిగితే తప్పకుండా ఇస్తాడు. కాబట్టి అందుకు ఎనిమిదేళ్ల బాలికకు ప్రత్యక్షమయ్యి గో రంగనాథుడు ఆయన మొత్తం ఏం కావాలో అది ఇచ్చాడు. కాబట్టి భక్తి, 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 ఉత్తమమైనటువంటి భక్తి ఎలా ఉండాలి? గోదాదేవిలాగా కల్మషం లేని భక్తి అయి ఉండి భగవంతుడే గొప్పతనము, భగవంతుడిని చేకూరిస్తే, నిన్న చెప్పుకున్నాను, మనకి ఏం వరాలు అవసరం లేదు. ఏం వరం కావాలి? స్వామి నీ చల్లని చూపు నా మీద వరంగా కురిపిస్తే చాలు. ఎందుకు? స్వామి దయ ఉంటే అన్నీ ఉన్నట్టే, అవి వాటంతలు అవే వచ్చేస్తూ ఉంటాయి. కాబట్టి ఈరోజు ఏమడిగారు? స్వామి గొప్పతనాన్ని పాడడానికి, స్వామికి మంగళం పాడడానికి, స్వామిని స్వామి కోసం అందరికీ తెలియడం కోసం మంచిగా వాయిద్యాన్ని, శంఖాన్ని, దీపాన్ని మరియు పాంచజన్యాన్ని మరియు ధ్వజాలను అన్నింటినీ కోరింది గోదాగోష్ఠి. ఈరోజేమో మంచిగా ఆవిడ యొక్క వినతి ఇవన్నీ ఇవ్వమంటే మంచిగా ఆవిడ్ని వివాహం చేసుకోమని ఆంతరిక అర్థంతోని అమ్మవారు ఈరోజు పాసురంలోని తన మనసులో ఉన్నటువంటి వినతిని చెబితే రేపు కూడారే వెల్లుం షీర్ గోవింద మంచిగా స్వామి అడుగుతారంట. వ్యాఖ్యానకారులు చెప్తూ ఉంటారు. ఈరోజు పాసురంలోనేమో తనకు అన్ని ఇవ్వమని కోరి తన్ను మనోవాడమని చెబితే, ఓ నువ్వు మనవాడాలంటే నాకేమిస్తావమ్మా అంటే, మంచిగా స్వామి నీకోసం ఏమి ఇవ్వగలనయ్యా, ఎందుకంటే ధనానంతటికీ మూలకారకుడు నువ్వే, లక్ష్మీదేవిని నీ గుండెల్లో పెట్టుకున్నా, ఆవిడే ఈ మాత్రం కూడా నీ గుండెల్లో ఇంత పట్టి ఉన్నది, ఇంతే ఉన్నది నీకు, కాబట్టి నేనేమి ఇచ్చుకోగలను అంటే మంచిగా ఆయనకి ఎవరైనా దేనికి సంతృప్తి అవుతారు? డబ్బులకి వాటికి ఏమి సంతృప్తి అవ్వరు, మంచి భోజనానికి సంతృప్తి అవుతారు. భోజనం భోజనం కడుపు నిండా పెట్టారా ఇంకా చాలండి అంటూ ఉంటాం కదా, అలా మంచిగా నీకు సంతృప్తిగా మళ్ళీ అందులోని చిన్న చిన్నవి ఏమి పెట్టను, నీకు ఎలా పెడతాను? నూట ఎనిమిది కంగాణాలతో నువ్వు తిన్నా తరగదు, ఈ రోజంతా తిన్నా ఈ నెలంతా తిన్నా నీకు తరగని అంత గొప్ప పాయసం అర్కార్ అరషర్ అనే పేరు గల వాడి పాయసాన్ని నూట ఎనిమిది కంగాణాలతో, కంగాణం అంటే ఇంత కాదు, ఎలాంటిది ఒక వంద కేజీలు పట్టేంత పెద్ద కంగాణాలతోని మంచిగా నూట ఎనిమిది కంగాణాలతో మంచి పాయసం ఇస్తానని రేపటి పాసురంలో, ఈ రోజు పాసురంలో ఆవిడ యొక్క వినతనంతటిని అమ్మ స్వామి వారికి చెప్పుకొని రేపు మంచిగా కట్నాన్ని నీకు మంచిగా చెల్లించుకుంటాను స్వామి అనుకుంటూ అమ్మవారు గోదాగోష్ఠి అని మంచిగా స్వామి సన్నిధానం చేసుకొని పరై వాయిద్యం పొందారు. ఈరోజు ఈరోజు దివ్య దేశంలోనేమో శ్రీ విల్లిపుత్తూర్ అనే దివ్యదేశాన్ని స్వామి గోదాగోష్ఠి అందరూ కొనియాడారు. శ్రీ విల్లిపుత్తూరులో వటపత్రశాయిగా స్వామి కొలువుదీరి ఉంటాడు కాబట్టి అటువంటి వటపత్రిశాయి ఆలి నిలయాయ్ అరుళ్ ఏళో అన్నారు. అటువంటి వటపత్రశాయిగా ఆకు వటపత్రముల మీద పడుకున్నవాడా అన్నారు కాబట్టి అటువంటి శ్రీ విల్లిపుత్తూరు దివ్యదేశంలో వటపత్రశాయిగా అంటే తాను ఎక్కడ పుట్టిందో, తన తండ్రి ఎక్కడ పనిచేస్తాడో ఆ దివ్యదేశాన్ని కొనియాడుతూ ఈరోజు పాసురానికి స్వస్తి పలికారు గోదాదేవి. ఓం స్వోచ్ఛిష్టమాలికా బంధ గంధ బంధురజిష్ణవే విష్ణు చిత్త తనూజాయే గోదాయే నిత్యమంగళం కర్కటే పూర్వ ఫల్గుణ్యాం తులసీ కానురోద్భవాం పాండ్యే విశ్వంబరాం గోదాం వందే శ్రీరంగనాయకి. తిరుమల తిరుపతి దేవస్థానం ఆళ్వార్ దివ్య ప్రబంధ ప్రాజెక్టు వారి యొక్క సౌజన్యంతో ఇరవై ఆరవ రోజు పాసురం స్వస్తి. పాసురం స్వస్తి. వైకుంఠ ఏకాదశి మహాత్మ్యం ఇప్పుడు ప్రారంభం. ఏమిటి వైకుంఠ ఏకాదశి మహాత్మ్యం? వైకుంఠ ఏమండి, వైకుంఠ ఏకాదశికి ఎందుకు అంత భక్తులు పడిపోతూ ఉంటూ ఉంటారండి? వైకుంఠ ఏకాదశికి అంత గొప్ప తత్వం ఏమైనా ఉన్నదా? తిరుమలలోనేమో దర్శనాన్ని ఆ లక్ష తొంభై వేల దర్శనం టికెట్లేమో ఆ పదహారు నిమిషాల్లో అయిపోతూ ఉంటాయి. శ్రీరంగ క్షేత్రంలో కోట్లాది మంది బారులు తీరుతూ ఉంటారు. అలాగా ఎప్పుడు రంగనాథులు వస్తాడని ఇంక తొక్కిల తొక్కిసలాట. ఏమిటంత గొప్పతనము వైకుంఠ ఏకాదశి గొప్పతనం ఏమిటి? ఏమిటంత గొప్పతనం అంట? మొన్నటి వరకు స్వామి కార్తీక శుద్ధ ఏకాదశి వరకు యోగ నిద్రలో ఉంటారు. శయన ఏకాదశి నుంచి కార్తీక శుద్ధ ఏకాదశి వరకు యోగ నిద్ర చాతుర్మాస్యం అంటారు. ఆ నాలుగు నెలల కాలము ఆయన ఏం చేస్తారంట, మంచిగా శయనిస్తూ ఉంటారు. మొన్న మొన్న జరిగినటువంటి కార్తీక మాసం తర్వాత వచ్చినటువంటి ఆ తర్వాత వచ్చినటువంటి ఏకాదశి రోజునేమో శయన భంగం నుంచి విడిచిపెట్టి మంచిగా ఆయన కూర్చొని పరమపదానికి వేంచేసి ఉంటాడు. ఆయన పడుకునేదేమో తిరుపాల్కడలి, అందులో పడుకొని ఉంటాడు. ఆ పాల్కడలి నూట ఎనిమిది దివ్యదేశాల్లో నూట ఏడవ దివ్యదేశం. అందులో చెప్పాను కదా, మన బోటి వారు ఎవరికి అందులోని అడుగు పెట్టే యోగ్యతే లేదు. ఇంకా ఈ నిత్య సూర్యులు వీరు కూడా ఎప్పుడు పడితే అప్పుడు వెళ్ళరు. ఎందుకంటే మనిషి పడుకున్నాడు కదా, ఆయన్ని మంచిగా కదపద్దు, ఎవరినైనా ఏదైనా ప్రాబ్లం ఉంటేనే కదుపుదా అనుకుంటూ ఉంటాడు ఆ పాల్కడలిలోనే. ఆయన ఎప్పుడు మంచిగా నిద్ర ముద్ర హాయిగా హాయిగా అలా పడుకొని ఉంటాడు. మంచిగా ఎటు చూసినా పాలు సుగంధాలు అన్నీ వస్తుంటే హాయిగా పడుకుంటూ ఉంటాడు. అయితే మొన్న ఏకాదశి రోజు నాడు ఏం చేస్తాడు? తిరు పాల్కడ నుంచి లేచి ఆయన ఏం చేస్తాడు? వైకుంఠానికి పయనమవుతాడు. వైకుంఠానికి వెళ్ళి కూర్చున్న సమయంలో ఏం చేస్తారంట? మరి అప్పుడు పడుకున్నాడు కదా, పడుకున్న వాడిని డిస్టర్బ్ చేయకూడదు కాబట్టి వైకుంఠ ఏకాదశి రోజు నాడు ఏం చేస్తాడు? ఈయన వైకుంఠానికి చేరుకొని, దీనికి ఇంకో పేరు ఉంది, ఏమంటే వైకుంఠ ఏకాదశి కాకుండా ముక్కోటి ఏకాదశి. అంటే ఈ కూర్చున్న సమయంలో ఏం చేస్తారంట? ఆయనకు ఆహ్లాదం పొందడం కోసం కోటి మంది దేవతలు, ముక్కోటి దేవతలు చెప్పారు కదా, ముక్కోటి అంటే మూడు కోట్ల మంది ఏం లేరు, ఆ ముక్కోటి మంది అంటే ఇలా ఈ యొక్క పది సూర్యులు, పది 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 పదకొండు మంది సూ నిత్య సూర్యులు, ద్వాదశ ఆదిత్యులు, ఆ తర్వాత ఆ అశ్విని దేవతలు ఇద్దరు, ప్రమద గణాలు, వీళ్ళందరూ వీరి కిందన కోట్లాది దేవతలు ఉన్నారు. ఇలా ఈ మూడు భాగాలుగా విభజించినటువంటి ఈ యొక్క ఏకాదశ రుద్రులు, ద్వాదశ సూర్యులు, అశ్విని దేవతలు ఇద్దరు, ఇలా మూడు కోట్ల మంది దేవతలందరి కిందన ఈ ముక్కోటి మంది మూడు మంది మూడు పరివారాల కిందన కోటి మంది దేవతలందరూ వెళ్ళి శ్రీమన్నారాయణను కొనియాడుతారంట. వాళ్ళందరి కోసం ఆయన ఏం చేశారంట? ఆ మంచిగా ఉత్తరం వైపు ద్వారం తీశాడంట. ఈ దేవతలందరూ వస్తున్నారంటే తెలుసుకొని మంచిగా అగో ఉత్తరం దిక్కున ద్వారాన్ని తెరిచి లోపలికి రమ్మని చెప్పి మంచిగా వాళ్ళందరినీ ఆదరించి వాళ్ళకి మంచిగా కటాక్షం చేశాడంట. కాబట్టి అంత గొప్పదైనటువంటి రోజు ముక్కోటి దేవతలు సేవిస్తున్నారు. ఆ కోటి మంది దేవతలే సేవి సేవిస్తున్నప్పుడు మా పోటీ వాళ్ళు మనం సేవించకపోతే ఎలా? అలా ముక్కోటి ఏకాదశి రోజున పరంపదంలోనేమో అనుగ్రహించడానికి భక్తాసురుడైనటువంటి పెరుమాళ్ళు మంచిగా ప నీల గోదా శ్రీ భూ సమేతంగా మొత్తం పరివార సమేతంగా హాయిగా వేంచేసి ఉంటాడంట. వేంచేస్తున్న సమయంలోనే అందరూ దేవతలు వెళ్ళి ఆయన గొప్పగా రంభా ఊర్వశి గోప అర్చిరాజు మార్గంలో చెప్తూ ఉంటారు. ఈ ముక్కోటి ఏకాదశి రోజు నాడు ఎంత గొప్పగా ఉంటుందంట, రంభా ఊర్వశి మేనకులు స్వామికి నయనారంధనం చేస్తున్నట్టుగా నాట్యాలు ఆడుతుంటారంట. నారద తుంబురాజులేమో గానం చేస్తూ ఉంటారంట. విశ్వామిత్ర భారద్వాజ కశ్యప జాబాలి వంటి మన్ మహామునులందరేమో వేదాన్ని ఉచ్చరిస్తూ ఉంటారంట. సనక సనందనాదులు స్వామికి సేవలు చేస్తూ ఉంటారంట. ఇలా ఎంతో భోగ్యంగా ఉంటారంట. గరుత్మంతుడేమో ఆయన మీద కూర్చోబెట్టి మొత్తం అంతా వైకుంఠ మార్గానంతటినీ పట్టుకొని వెళ్తూ ఉంటారంట. కాబట్టి అంత ఉత్తమమైనటువంటి రోజు. ఈ రోజు ఏం చేయాలి? ఎక్కడికో వెళ్ళిపోవని అవసరం లేదు, ఏ శ్రీరంగానికి వెళ్ళిపోవని అవసరం లేదు, ఏ తిరుమలకు వెళ్ళని అవసరం లేదు. భగవంతుడు ప్రతి చోట మనకు ఉన్నాడు. కాబట్టి ప్రతి చోట ఉత్తర ద్వారం ఉంటుంది, ప్రతి చోట స్వామి గరుత్మంతుడి మీద వెళ్తాడు ఈరోజు. కాబట్టి అటువంటి స్వామి దర్శనం ఈరోజు స్వామి నామాన్ని చెప్పిన, మంచిగా భగవంతుడి గానం చేసిన, భగవంతుడి దర్శనం చేసిన, ఒక మంచి ఒక లేని వాడికి మంచిగా దానం ఇచ్చిన ఎలాంటి ఫలితం వస్తుందంట? కోట్లలో ఫలితం ఇస్తుందంట. అంత గొప్ప రోజు ముక్కోటి ఏకాదశి. కాబట్టి మంచిగా స్వామిని సేవించుకొని అందరం ధన్యులం అవుదాం ఈరోజు. జై శ్రీమన్నారాయణ.
జై శ్రీరామ్.
అయిందమ్మా అది.
అయిపోయింది.